రాముని విడిచిపెట్టండి. తమకు కావలసింది యాగరక్షణమే కదా. అది ఎవరన్న ప్రశ్న విడిచి నాకు అనుమతినివ్వండి.
అమ్మా కైకాదేవి,
రాణివాసపు వారికి రణరంగమా అనకండి. శంభరాసురునితో మహేంద్రుడు పోరు సలిపిన వేళ నేను నా భర్త వెంట రణరంగానికి వెళ్ళి సమరం జరిపాను. మేమందరూ ఉండగా మా ఇంటి వెలుగు, నా కంటి దీపం, నా రామచంద్రుని కారడవులకు పంపమనడం తమ వంటి దయాశాలికి ధర్మం కాదు.
మమకారం మిమ్మల్ని మాయవలి ఆవహించింది.
సర్వసంగ పరిత్యాగులు మమకారాల్ని తెంచుకోవడం తమ వంటి వారికే చెల్లింది. మా బొంట్లకు సాధ్యం కాదు మహర్షి.
వశిష్ఠ మహర్షి, తమ ఆధ్వర్యంలో ధర్మ ప్రవర్తనం ఇంత వైభవంగా ఉంటున్నదని ఊహించలేదు.
బ్రహ్మర్షి, శాంతించండి. ఇది కేవలం మమకారం మాత్రమే కాదు, రామచంద్రుని సమ్మోహన ప్రభావమే అంతటిది. అమ్మా కైకాదేవి, విశ్వామిత్రుడు అపార తపోధనుడు. ఆయన వెంటనుంటే రామచంద్రుడిని అగ్నిమధ్యస్థమైన అమృత భాండం వలె ఎవరూ అంటలేరు. మహారాజా,
గురుదేవా,
తలచుకుంటే ఆయన రాక్షసులను తుటిలో భస్మం చేయగలడు. యాగ రక్షణ ఒక నెపం మాత్రమే. నా వద్ద కూడా లేని అతిలోక అస్త్ర విద్యా రహస్యాలను ఉపదేశించి రాముడిని సర్వసమగ్రుడిని చేయడమే ఆయన ధ్యేయం. మహనీయులు ఏమి చేసినా స్వప్రయోజనాలకై కాదు. వారి సంకల్పాలు జగత్ కళ్యాణ కారకాలు.
ప్రభు.
మునీంద్ర, మా అజ్ఞానాన్ని ఆవేశాన్ని మన్నించి అనుగ్రహించండి. రాముని తమ వెంట తీసుకువెళ్ళండి. సుమంత్ర, రామలక్ష్మణులను పిలిపించు. మునివరేణ్య, లక్ష్మణుడు రామునికి తోడుగా రావటానికి అనుమతించమని వేడుకుంటున్నాను. నాయన రామ, లక్ష్మణ, ఈ త్రిలోక పూజ్యుని వెంట వెళ్ళి యాగరక్షణ సేవాభాగ్యం పొందండి.
తమ ఆజ్ఞ.
నా తండ్రి వనసీమ నడయాడు సమయాన వసివాడ నీకు మా వసుధమాత. సంచార పథములో శ్రమనందునో ఏమో అలసట తీర్పుమా మలయ పవన. ఆ కొన్న తరుణాన అమృతంబు వర్షించి.